కావలి పట్టణంలోని 40వ వార్డులో పలువురు తెలుగుదేశం అభిమానులు మంగళవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మాజీ కౌన్సిలర్ డేగారాము ఆధ్వర్యంలో కావలి శాసనసభ్యుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా పార్టీ కండువాలు కప్పుకొని పార్టీలో చేరారు. షేక్ హమ్రాజ్, షేక్ ఇస్మాయిల్, షేక్ కాదర్ బాషా, షేక్ మైబూస్, షేక్ అప్రోజ్, బి హజరతయ్య, షేక్ సలీం, షేక్ సుల్తాన్లను ఎమ్మెల్యే అభినందించి పార్టీలో చేర్పించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర minority cell joint secretary Sheikh Nayab Rasool, 3వ వార్డు ఇన్ఛార్జి మండల కృష్ణారావు, స్థానిక నాయకులు షేక్ మునీర్, దస్తగిరి, షేక్ షఫీ, జమీర్, పండు, గయాజ్, జిలానీ తదితరులు పాల్గొన్నారు.
నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పెట్టుకున్న అనైతిక పొత్తు బీజేపీతో చేసుకుంది. దానికి నిరసనగా మరియు ఒక మైనారిటీ సోదరునికి nellore పట్టణంలో మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా అభ్యర్థిగా పోటీ చేశారని మన పార్లమెంట్ అభ్యర్థిగా అనౌన్స్ చేసిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నేను పోటీ చేయను, ఒక మైనారిటీ సోదరునికి టికెట్ ఇస్తే నేను పోటీ చేయనని చెప్పి పోయి తెలుగుదేశంలో పోటీ చేసిన దానికి నిరసనగాను ఈరోజు జగనన్న చేస్తున్న మంచి పనులు చూసి ఈరోజు పేద ప్రజలకి అండగా ఉండటమే కాకుండా మైనారిటీ సోదరులకి ఈరోజు జగనన్న అండగా ఉంటూ ఎప్పుడు ఎక్కడ చూసినా కూడా నా ఎస్సీ, నా ఎస్టీ, బీసీ, నా మైనారిటీ అనే విధంగా ఈరోజు వారందరినీ కూడా గుండెగా పెట్టుకుని ఏ విధంగా చూసుకున్నాడో దానికి ముగ్ధులై ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నందుకు నిజంగా మీ అందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుముక. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు దేశంలో ఏ ముఖ్యమంత్రి ఇవ్వని విధంగా రిజర్వేషన్స్ కల్పించిన ఘనత మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు మైనారిటీస్కి అనేక సంక్షేమ పథకాల ద్వారా ఈరోజు ఆయన ఏ విధంగా ఆదుకుంటున్నాడో ఈరోజు ప్రతి అందరికీ కూడా అర్థమవుతుంది. మైనారిటీ సోదరి సోదరి మనకి అర్థమవుతుంది. కాబట్టి మైనారిటీ అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అమితమైన ప్రేమ. అందుకే ఈరోజు రాష్ట్రంలో దాదాపు 90% మైనారిటీ సోదర సోదరి అంతా కూడా జగనన్నకి అండగా ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విజయవంతంగా నడిపించేదానికి ఒక సైనికులుగా ప్రతి ఒక్కరు పనిచేస్తున్నందుకు నేను మీ అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు కూడా తెలియజేస్తున్నాను.
ఈరోజు తెలుగుదేశం చేసిన అనైతిక పొత్తు బీజేపీతో ఉండటం వల్ల ఈరోజు కావలి నియోజకవర్గంలో కూడా ఎవరైతే మైనార్టీస్ తెలుగుదేశంకి సపోర్ట్ చేస్తున్నారో వారందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ గుడికి క్యూ కొడుతూ ఏ విధంగా వస్తున్నారో ప్రతిరోజు మనం చూస్తాము. కాబట్టి తప్పకుండా మైనార్టీస్కి మంచి చేసేదానికి అటు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా కావలిలో మేమంతా కూడా తప్పకుండా అండగా ఉంటాం. తప్పకుండా మీకు ఎప్పుడు కూడా మంచి చేసేదానికి ముందుంటాం అని ఈరోజు సభాముఖంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా కావలి.